శుభోదయం అందరికీ. నా పేరు హర్సన్వి, నేను నాలుగో తరగతి నుంచి వచ్చాను.
శుభోదయం అందరికీ. నా పేరు సమన్విత, నేను నాలుగో తరగతి నుంచి వచ్చాను.
సమన్విత, భాషా భాగాలు ఎన్నో చెప్తావా?
భాషాభాగాలు 5: నామవాచకం, సర్వనామం, క్రియ, విశేషణం, అవ్యయం.
నామవాచకం పేర్లను తెలిపే పదాలను నామవాచకము అంటారు. ఉదాహరణ రాము, సీత, రాధ, నెల్లూరు, మిర్యాలగూడ, నెమలి, మామిడి మొదలగునవి.
సర్వనామం పేర్లకు బదులుగా వాడే పదాలను సర్వనామం అంటారు. వాడు, వీడు, ఆమె, అది, ఇది మొదలగునవి.
క్రియ పనిని తెలిపే పదాలను క్రియ అంటారు. తిన్నాడు, వచ్చాడు, వెళ్ళాడు, రాశాడు, పాడాడు మొదలగునవి.
విశేషణం నామవాచకం సర్వనామం యొక్క గుణాలను తెలిపే పదాలను విశేషణం అంటారు. ఉదాహరణ నలుపు, ఎరుపు, పులుపు, పొట్టి, లావు, అందమైన, తెలివైన మొదలగునవి.
అవ్యయం లింగవచన విభక్తి లేనిది అవ్యయం. ఉదాహరణ ఆహా, ఓహో, వామ్మో, కనుక, అయ్యో, కాబట్టి మొదలగునవి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.